Telugu Bigg Boss season 9 మరో వీకెండ్ అయితే రాకనే వచ్చేసింది. ఇంకా నాగమామ ఫుల్గా సీరియస్గా కనిపించ జరిగింది బిగ్ బాస్ స్టేజ్ మీద. మనం అందరూ అనుకున్నట్లుగానే అయితే ఇక డెమన్కి, కళ్యాణ్ పడాలకి, సంజనకి వీళ్ళ ముగ్గురికి అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడమే కాదు, రెడ్ కార్డు, ఎల్లో కార్డు కూడా ఇవ్వడం జరిగింది ఈ వారం నాగమామ. అయితే బిగ్ బాస్ హౌస్ స్టేజ్ మీదకి అడుగుపెట్టిన నాగమామ ఇంకా కళ్యాణ్కి అయితే అసలు నువ్వేమనుకుంటున్నావు, హీరోయిజం అనుకుంటున్నావా, దాదాగిరి అనుకుంటున్నావా, ఇది బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు కళ్యాణ్? అలాగే బిగ్ బాస్ హౌస్లో కుర్చీలను అలాగ తన్నావు కదా, అలాగా రూల్ లేదని నీకు కూడా తెలుసు కదా. బిగ్ బాస్ హౌస్లో అంత నువ్వు సోల్జర్ అంటావు కదా, సోల్జర్వి అంత కోపం అంత అవసరమా అంటూ కళ్యాణ్ పడాలకి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ అయితే అది కావాలని చేసింది కదా సార్ అంటే, నువ్వు కావాలని చేసినా చేయకపోయినా తప్పు తప్పే అంటూ ఇక నాగమామ గట్టిగా ఇచ్చి పడేశారు ఇంకా పవన్ కళ్యాణ్కి. అలాగే మరొక వైపు డెమన్ దగ్గరికి వచ్చి, డెమన్ నువ్వు అసలు నీకు ఆల్రెడీ నీకు చెప్పాను, రీతు విషయంలోనే నువ్వు ఆవేశం కోపం తగ్గించుకోవాలనేసి, అయినా సరే నువ్వు అదే ప్రవర్తించావు. ఒకసారి కాదు రెండుసార్లు కాదు, అదే తప్పు పదే పదే సార్లు చేస్తున్నావు. అసలు నీకు బిగ్ బాస్ హౌస్లో ఆ రోజు పంపించేద్దాము అనుకున్నాము, కానీ ఒకసారి తప్పుకి క్షమించాలి అనేసి నేను ఉంచాము, కానీ నువ్వు అదే తప్పు చేస్తున్నావు మళ్ళీ మళ్ళీ అంటూ డెమన్కి కూడా గట్టిగా ఇచ్చి పడేశారు వీకెండ్లో వచ్చిన నాగమామ. అలాగే మరొక వైపు సంజనా గారు అయితే రీతు చౌదరి విషయంలో అయితే నోరు జారిన ఇది పక్కన కూర్చుంటారు రాతులు డెమన్ పక్కన అన్న విషయం పైన అయితే నాగమామ గట్టిగా ఇచ్చి పడేశారు సంజనా గారికి. సంజన నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఒక ఆడపిల్ల మీద అలాంటి మాటలు ఆడవచ్చా? ఇది ఎంత పెద్ద షో, ఈ షోకి ఎంతోమంది జనాలు చూస్తారు. అలాంటప్పుడు ఒక అమ్మాయి పైన ఇలాంటి మాటలు ఆడడం ఏ మాత్రం కూడా బాగోలేదు, నాకు నచ్చలేదు. నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇదే మాట పదే పదే సార్లు అంటావు, మళ్ళీ సారీ చెప్తావు. ఆ సారీకి చెప్పేదానికి కూడా అర్థం లేక విలువ లేకపోతుంది. అసలు నిన్ను బయటికి పంపించేయాలి, అసలు నిన్ను రెడ్ కార్డ్ ఇచ్చి అంటూ ఇంకా నాగమామ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది సంజన గారికి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించేస్తాననేసి. మరి ఏమవుతుందో మరి చూడాల్సిందే.